నివృత్తి అవుతుంది అంటుండు. దశ స్నానాలు, 200 ప్రాణాయామాలు. ఒక పాపం మనకు తెలిసింది, మన మనసుకు తెలిసింది, నేను ఈ తప్పు చేసినా అని మనకు తెలిసింది. ఆ తప్పు పోవడానికి మనమే సంకల్పం చేసుకొని 200 సార్లు ప్రాణాయామం చేస్తే తప్పకుండా ఆ దోషం నివృత్తి అవుతుంది. సువర్ణ దానం వల్ల 1/4 పావు భాగం పాపం హరిస్తుందట. ఏది సంకల్పం చేసుకొని మనం అనుకున్నది మాత్రమే, ఏదో నేను చిన్న పావులెత్తు బంగారం దానం ఇచ్చిన అయినా పాపాలన్నీ పోయినాయని చెప్పి అట్లా అనుకుంటే కష్టం అది. ఎందుకంటే ఏ లెవెల్కి ఆ లెవెలే. ఎంత నేను ఇక్కడ విల్లా కొనాలంటే దాని రేటు వేరు, ప్లాట్ కొనాలంటే దీని రేటు వేరు, ఇంకెక్కడనో కొనాలంటే ఇంకో రేటు వేరు, దేని దానికి. అట్లా దేవుడు కూడా చాలా తెలివిగలవాడు. మనకే ఇంత తెలివి ఉంటే ఇటువంటి యోగాలు కూడా ఉంటాయి. అప్పుడు ఏమన్నాడు, ఎంత పెట్టిండు చూడు, ఆ 3 రోజులు అయాచితమైనటువంటి భోజనం చేయమన్నాడు. ఆ తర్వాత 3 రోజులు ఉపవాసమే ఉండమన్నాడు. మొత్తం ఎన్ని రోజులే? 12 రోజులు. 12 రోజులు ఒకవేళ ఈ కృచ్ఛ్ర వ్రతం చేసినట్టయితే తప్పకుండా ఆ పాప ప్రక్షాళన జరుగుతుంది. తర్వాత ఒకవేళ అది చేయడానికి కూడా కొంతమందికి శరీరం సహకరించదు, ఆకలి ఎక్కువ ఉంటుంది, చూస్తే బక్కగానే ఉంటారు ప్రాణం పోయినట్టు, కానీ వాళ్ళకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్తో ఏంటంటే ఇంత తిన్నా కూడా ఏర్పడదు. కొంతమంది పాపం ఇంతే తింటారు, లావుగా ఉంటారు, ఎంతోమంది దృష్టిలో ఎంత తిన్నారో అనే స్థితి ఉంటుంది అన్నట్టు. అటువంటి వాళ్ళు కూడా మనకు కనిపిస్తుంటారు. శరీరము తట్టుకునే స్థితి లేని వాళ్ళు ఏం చేయమంటుండంటే గోదానం చేయమంటున్నాడు. గోదానం చేయాలి. గోదానం చేయడం వల్ల చాలా విశేష ఫలితాలు ఉన్నాయి. ఒకవేళ గోవు మంచిది దొరకలేదు, ఒకవేళ గోవును తెచ్చిచ్చినావు, ఇచ్చే వ్యక్తికి ఎలిజిబిలిటీ ఉందా లేదా, వాడు తీసుకొని ఆయనతో కట్టుకోడు అమ్మిండు అనుకుందాం, కసాయి వాడికి అమ్మిండు అనుకుందాం, ఆ పాపం ఎటు పోవాలి, ఇంకో కొత్త రకం తయారవుతుంది. కాబట్టి గోవు సంబంధించిన వెల ఎంతుంది ఏంది అనేది తెలుసుకొని దానికి సంబంధించింది ఆ అమౌంట్ను దానం ఇవ్వచ్చు అని కూడా ఇందులో ఇచ్చిండ్రు. దానం ద్వారా కాక ఇంకోటి ఏమంటుండు, దశ స్నానాలు. స్నానాలు చేయడం వల్ల కూడా పాపహరణం అవుతుంది. ఇంత మొన్న మనకు వచ్చింది తీర్థయాత్రలలో పోయి అక్కడ ఇక్కడ తీర్థాలలో అగ్ని తీర్థమని, వాయు తీర్థమని ఇట్లా తీర్థాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రోగాలు రావడానికి కారణం పాపం కాబట్టి ఆ రోగ నివృత్తి కావడానికి ఆగ్నేయ భాగంలో ఎక్కడైతే కుండాలు ఉంటాయో అక్కడ స్నానం చేస్తే అగ్నితీర్థంతో ఆ దోషం నివృత్తి అవుతుంది అంటుండు. దశ స్నానాలు, 200 ప్రాణాయామాలు. ఒక పాపం మనకు తెలిసింది, మన మనసుకు తెలిసింది, నేను ఈ తప్పు చేసినా అని మనకు తెలిసింది. ఆ తప్పు పోవడానికి మనమే సంకల్పం చేసుకొని 200 సార్లు ప్రాణాయామం చేస్తే తప్పకుండా ఆ దోషం నివృత్తి అవుతుంది. సువర్ణ దానం వల్ల 1/4 పావు భాగం పాపం హరిస్తుందట. ఏది సంకల్పం చేసుకొని మనం అనుకున్నది మాత్రమే, ఏదో నేను చిన్న పావులెత్తు బంగారం దానం ఇచ్చిన అయినా పాపాలన్నీ పోయినాయని చెప్పి అట్లా అనుకుంటే కష్టం అది. ఎందుకంటే ఏ లెవెల్కి ఆ లెవెలే. ఎంత నేను ఇక్కడ విల్లా కొనాలంటే దాని రేటు వేరు, ప్లాట్ కొనాలంటే దీని రేటు వేరు, ఇంకెక్కడనో కొనాలంటే ఇంకో రేటు వేరు, దేని దానికి. అట్లా దేవుడు కూడా చాలా తెలివిగలవాడు. మనకే ఇంత తెలివి ఉంటే.
Celebrate Festival of Electronics with Reliance Digital. Get up to 10,000 rupees instant discount on leading bank cards. Head over to your nearest Reliance Digital store today.